నమస్కారం. మనం ఈరోజు మాట్లాడుతుంది గోల్డ్ గురించి. గోల్డ్ ఇంకా పెరుగుతుందా, తగ్గుతుందా, ఎంతవరకు ఉంటుంది, ఇదే స్టాగ్నెంటా, బాటమ్ క్రియేట్ అయిందా అని తెలుసుకోవాలనుకుంటున్నారంటే నా వీడియో నెక్స్ట్ వీడియో కంపల్సరీగా చూడండి. ఆ నెక్స్ట్ వీడియోలోని మీకు తెలుస్తుంది సిక్స్ హిడెన్ ఫ్యాక్ట్స్, ఎందుకు గోల్డ్ పెరుగుతున్నది, ఇంకా పెరగొచ్చా, మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలా, ఇది కరెక్ట్ అయిన టైమా అని తెలుసుకోవాలంటే నా నెక్స్ట్ వీడియో కంపల్సరీగా మీరు చూడవలసింది. నెక్స్ట్, ఈ గోల్డ్ మనం అందరం అనుకుంటున్నాం డాలర్ నుంచి పెరుగుతుందని. అది వన్ ఆఫ్ the reason అయి ఉండొచ్చు. మిగతా ఐదు ఐదారు రీజన్స్ ఉన్నాయి గోల్డ్ పెరగడానికి. ఈ గోల్డ్ పెరుగుతూనే ఉంటుందంటే మన గోల్డ్ కొనగలమా కొనలేమా అని ఒక ఆలోచన ఎక్కువ మందికి ఉంటుంది. నార్మల్లీ పండగల్లోని అందరూ గోల్డ్ వేసుకోవడానికి సరదాగా ఉంటారు. మనకి ఈ లెవెల్లో గోల్డ్ పెరుగుతుందంటే మనం ఎలాగ గోల్డ్ ఇన్వెస్ట్ చెయ్యాలి అన్నదే ఈ నెక్స్ట్ వీడియో నేను క్రియేట్ చేస్తున్నాను. అందరికీ విజయ విజయదశమి శుభాకాంక్షలు నా తరపున, మా మార్గదర్శి ఛానల్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కూడా కొట్టండి అండ్ లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి మీరు అందరికీ ఇవ్వండి, వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you. ఇట్లు C A Kishore signing off. Thank you.